ఏం చేస్తుంటారు సార్ మీరు?
Loading unloading.
Okay sir, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఎలా ఉంది మీకు?
ఈ ఉపకారం లేదు సార్, మాకు ఉపకారం లేదు.
ఆ. ఉమ్.
మేము గుడ్లే కష్టపడి వస్తాము.
ఆ.
ఒంటికనికి వెళ్ళా పన్నెండుకి వెళ్ళా నూట యాభై కోట్లు ఉండట్లేదు.
ఉమ్. ఉమ్.
మనం రెండు వందల యాభై రెండు వందల ఇరవై ఇరవై తాగలేం కదా పేదవాళ్ళం వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మేము లోడింగ్ వెళ్తే ఒక నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది.
ఉమ్.
ఆ పన్ను కూడా ట్రాన్స్పోర్ట్ లేవు ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎంప్లాయీస్ కూడా ట్రాన్స్పోర్ట్ ఉండి ప్యాకింగ్ మూవర్స్ చేసేవాళ్ళు, అవి కూడా లేవు.
ఉమ్. ఉమ్.
అవి కూడా లేవు.
ఉమ్.
పేదవాడు నలిగిపోతున్నాడండి. నేను పేదవాడు నలిగిపోతున్నాడు, లేనోడు
ఉమ్. ఓకే, ఈ మందు మీద మందు మీద అభిప్రాయం ఏంటి మీది?
అయిపోయినంటే మన రాజశేఖర్ గారు చాలా దేవుళ్ళు అంటాడు అతను, దేవుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అతనిలో తేడా ఉండదు. అతనిలో అతను ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా నీట్గా ఉండేది.
ఉమ్. ఉమ్.
ఇతను వచ్చారు ఒంటి గంటకెళ్ళా పది గంటకెళ్ళా నూట యాభై కోట్లు ఉండట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వన్ చేపలు కష్టపడి వస్తాం, రెండు గుడ్లే కష్టపడి వస్తాం.
ఆ మందు మందు బాగుంటుంది అసలే.
చాలా చచ్చిపో కుర్రలు చనిపోయారండి పిల్లలు.
ఆ. ఆ.
నిన్న కుర్రలు చనిపోయాడు మన తాగి పిల్లలు చనిపోతున్నారు.
ఆ. ఎవరండి? ఏం అంత అంత దరిద్రం కూడా ఉందా మందు?
చండాలమండి బాబు, చండాలం.
ఆ. ఆ.
పొద్దున్న కాలేజీలు పీకేయడం తీసేయడం అదే.
ఉమ్.
అదే చంద్రబాబు ప్రభుత్వం మందు అన్ని బ్యాండ్లు ఉండేవి, అన్ని బ్యాండ్లు.
ఉమ్.
వైన్ షాప్ కూర్చొని శుభ్ర తాగాలి, శుభ్రంగా అవడమంటే ఇంటికి వెళ్ళిపోవాలి.
ఉమ్.
లైన్ కట్టడం, మళ్ళీ రోడ్డు మీదకి వస్తే పోలీసుల ప్రాబ్లం, సెల్ ఫోన్లు తీసుకెళ్ళిపోవడం, మళ్ళీ మూడు వందలు పెట్టి కేసు కట్టుకోవడం, అన్నీ టల్లప్ అయిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకండి కష్టపడి వస్తాం, ఐదు వందలు వస్తుంది, మూడు వందలు తీసుకెళ్ళిపోతే మనం ఏం చేస్తాం?
ఉమ్. ఓకే.
అది ఇప్పుడు
అన్నా క్యాంటీన్లు ఉండే తెలుసా ఇదివరకు మీకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు?
చంద్రబాబు మంచి బ్యాండ్ ఉండేదండి, సూపర్ బ్యాండ్.
ఆ.
అందరు కుర్రోళ్ళు శుభ్రం వైన్ షాప్ తాగేవాళ్ళం, స్టప్ప గిప్ప తీసుకెళ్ళి శుభ్రం తాగేవాళ్ళం, అన్నీ చేసాం
అన్నా క్యాంటీన్ తెలుసా? ఐదు రూపాయలకి భోజనం పెట్టేవాళ్ళు చంద్రబాబు ఉన్నప్పుడు ఉండేవి.
ఉండేదండి. ఇప్పుడు అన్నీ అన్న క్యాంటీన్ తీస్తారు, పేదవాళ్ళు అన్నీ ఒకటి తినేవాళ్ళు. కేజీ అయితే కేజీ ఇద్దరు కూడా అన్న క్యాంటీన్ ఉంటే ఎంతోమంది వస్తారు, ఊరు కానీ ఊరు నుంచి వస్తారు.
ఆ.
వచ్చిన వాళ్ళు కూడా గోల్ చేయకండి రా బాబు.
ఉమ్.
ప్రతి వాళ్ళు అన్నం తిని ఐదు రూపాయలు భోజనం, పొద్దున్న ఐదు రూపాయలు టిఫిన్ తిన్నవారు, అవన్నీ బ్యాన్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అది తప్పు కాదండి. అది
ఓకే. ఇప్పుడు మీరు రోజు సరుకులు ఇవి కొనుక్కుంటారు ఇంట్లోకి, బియ్యం, పప్పులు, ఉప్పులు, అవి రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు బాగా ఘోరం అండి. బియ్యం
ఉమ్.
ఇప్పుడు నూనె నూనె బస్తా కొనాలంటే ఎంతండి ఇప్పుడు? మీకు తెలియదు ఏముందండి? బియ్యం బస్తా నూనె ప్యా నూనె డబ్బా కొనాలన్నా తొంభై రూపాయలు ప్యాకెట్, ఇప్పుడు నూట అరవై రూపాయలు రెండు వందల పదిహేను రూపాయలు అయిపోయింది. అది పేదవాడు ఎలా బతుకుతాడండి? పేదవాడు పేదవాడు ఎలా బతుకుతాడు?
ఉమ్. సో మీకైతే ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
నాకు వస్తే చంద్రబాబు గారు రావాలని నా కోరికండి, అంతే. అతని ప్రభుత్వం వస్తే ఆనందపడతాను.
thank you, thank you పెద్ద.